శ్రీకాకుళం కార్పొరేషన్ పరిధిలో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి P Tejeswararao, municipal workers and employees federation జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎన్ బలరాం, ఏ గణేష్ కమిషనర్ని కోరారు. శనివారం మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్కి వినతిపత్రం అందించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు కె సూరయ్య, పట్టణ నాయకులు ఆర్ ప్రకాశ్రావు, మోహన్, శంకర్, గురుస్వామి, జనార్దన్, బుజ్జీశ్వరరావు, రాము, మాధవి, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇచ్చినవి మెటీరియల్ ఆరు చీపురు కట్టలు ఇవ్వాలి. ఆ రకంగా ఏంటంటే వారానికి మనకు నెలకు ఒకసారి ఇస్తున్నారు, అవి అరిగిపోతున్నాయి.
వారానికి మేడం.
అవి క్లీనింగ్ కూడా ప్రాపర్గా కనిపిస్తుంది, ఆటోమేటిక్గా క్వాలిటీ కనిపించట్లేదు. దానివల్ల ఏంటంటే కార్మికులే పనిచేయట్లేదని ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అధికారుల్లో వస్తుంది, ప్రజల మీద కూడా వ్యతిరేకత వస్తుంది ప్రజల్లో కూడా. అందుకని మా అభిప్రాయం ఏంటంటే ఇన్ టైంకి అన్ని మెటీరియల్ కూడా మీరు ఇవ్వగలిగితే మా వైపు నుంచి మేము క్లీనింగ్కి సంబంధించి కార్మికులందరితో పని చేయడానికి మేము మాకే అభ్యంతరం లేదు, ఇబ్బంది లేదు. మెయిన్ ఏంటంటే వర్క్ బర్డెన్ పెరిగిపోయింది, ఒకరి మీదే అన్నీ పెరిగిపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది.
కాలువ ఆయన తీసి కాలువ ఆయన చేసుకోవడం, తుడిచినాన్ని ఎన్ని ఎన్ని కూడా ఆవిడ తీసి ఆవిడే పెట్టుకోవడం, పని భారం పెరిగింది మేడం. ముగ్గురు ఒక డివిజన్ చేసేవాళ్ళు ఇద్దరు ఒకరే ఆ పనంతా చేయాలి. ఒక పాయింట్లో ముగ్గురు ఉండేవారు మేడం ముందు. మేడం
మొన్నటి వరకు మేడం, మొన్నటి వరకు జరిగేది. మొన్నటికంటే మీరు రాకముందు ముందు పాత కమిషనర్ ఉన్నప్పుడు జరిగింది.
దీనికి ముందు మాకు
ఒక దగ్గర కాలువ తీసిన ఒకరు, తుడిచిన ఒకరు, ఎత్తడానికి ఒకరు, ముగ్గురు ఉండేవారు.
అంటే ఒక పాయింట్కి ముగ్గురు ఉండేవారు.
ఈ ముగ్గురు ఉండేవారు. రంగరంగ బోళ్ళు వచ్చిన తర్వాత, తడిపొడి చెత్త బోళ్ళు వచ్చిన తర్వాత ఈ పని భారం కూడా మా వర్కర్లకి ఏంటంటే ఈ పని భారం కూడా మా మీద రుద్దేసి ఈ వర్కర్లతోనే అలా లాగించేస్తున్నారు తప్ప జరగడం లేదు.
ఈ వర్కర్లే దాన్ని నిర్వహించేవారు.
అప్పుడు కూడా మేము వచ్చి ఉండిపోయారు.
అప్పుడు ఏమవుతుందంటే డ్రైన్లు ఆగిపోయాయి పాపం. ఈ మనుషులే డ్రైనేజ్ ఇవ్వడంతో డ్రైన్లు ఆగిపోయాయి అన్నమాట. ఫుల్ పేజీలుగా జిల్లాలో దోమ పెరిగిపోవడం, ఇవన్నీ పని చేయలేదని మా మీద పడిపోతే కూడా ఇన్స్ట్రక్షన్ మేము చెప్పాలి. అది ఎలాగంటే దాటామనుకో ఒక మా పాయింట్లో ఈ డివిజన్లో ఇలా ఉన్నారంటే ఈ వార్డుకి తుడిచే.